Hello everyone, welcome to my channel Mounikarajesh vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మనలో మీ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ వీడియో వచ్చేసేసి మా చిన్న మామయ్య retirement function అనమాట. మేము అప్పుడే హైదరాబాద్ నుంచి వచ్చి రెడీ అయ్యాను అనమాట. రూమ్లో మా కోడలు వచ్చింది, నేను రెడీ అవుతుంటే సరే అని చెప్పి ఇద్దరం రెడీ అయ్యి కిందికి వెళ్తున్నాం. ఆల్రెడీ ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుందేమో అని హడావుడి హడావుడిగా వెళ్ళాం. జస్ట్ అలా నేను ఎంటర్ అయ్యాను, స్టార్ట్ అయిందనమాట. పాపం అప్పటి వరకు కొంచెం సేపు ఆగారు, ఇంకా మరీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి జస్ట్ మేము వస్తున్నాంలే స్టార్ట్ చేయండి అని చెప్పి ఫోన్ చేస్తే స్టార్ట్ అయిపోయింది. retirement function అనగానే అందరికీ ఎలా ఉంటుందో తెలియదు కానీ జనరల్గా నాకు అంటే చిన్నప్పుడు 10th farewell అంతగా మనకి మెచ్యూరిటీ ఉండదు, జస్ట్ ఫ్రెండ్స్ ఇంకా రేపటి నుంచి ఉండరు అన్న ఫీలింగ్కే 10th ఫేర్వెల్లో నేను ఫుల్గా ఏడ్ చేశాను. ఇంకా ఇంటర్లో పెద్దగా ఏమీ అసలు ఫేర్వెలే లేదు ఇంటర్లో మాకు, ఎగ్జామ్స్ అయిపోగానే ఇంటికి వచ్చేసాము. బీటెక్ అంతా కూడా ఫేర్వెల్ అయింది, బట్ స్టిల్ అప్పుడు ఏంటంటే అందరము సేమ్ హాస్టల్లో ఉందాం హైదరాబాద్ వెళ్ళి అని మాట్లాడుకునేసరికి అంత ఎఫెక్ట్ అవ్వలేదు అనమాట. కానీ బట్ స్టిల్ అయినప్పటికీ కూడాను అరే ఇన్ని రోజులు మనతో ఉన్న వాళ్ళు రేపటి నుంచి ఉండరు అన్న ఫీల్ ఏదో ఒక సాడ్గా ఉండేదన్నమాట నాకు. ఇంకా ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఆఫీస్లో మహా అయితే 3 years 4 years work చేస్తాము. ఆ 3-4 years రిలేషన్షిప్కే లైక్ వాళ్ళతో ఉన్న ఫ్రెండ్షిప్ బాండింగ్కి చాలా బాధేస్తుంది లాస్ట్ వర్కింగ్ డే రోజు. అలాంటిది మా చిన్న మామయ్య ఆల్మోస్ట్ 30 years అదే ఫీల్డ్లో ఉన్నారనమాట. అంటే 30 years ఆయన ఆర్టీసీ డ్రైవర్గా వర్క్ చేశారన్నమాట. ఎంతోమంది ఫ్రెండ్స్ ఉండుంటారు, ఎన్నో మెమరీస్. లైక్ 30 years ఒకటే లైఫ్ స్పాన్, అంటే ఒకటే రొటీన్ కదా, డ్యూటీకి వెళ్ళడము, వర్క్ చేసి రావడము, ఫ్రెండ్స్ రేపటి నుంచి అవన్నీ ఉండవు, వాళ్ళెవరు అంత రెగ్యులర్గా కలవము అన్న ఫీల్ అసలు ఎలా ఉంటుందో నాకు తలుచుకోవడానికి కొంచెం భయంగా ఉందన్నమాట. చాలామంది ఫ్రెండ్స్ వచ్చారు మామయ్యకి, అండ్ వాళ్ళు కూడా చాలా ఎమోషనల్ అయ్యారు ఇక్కడ వచ్చేసి. అండ్ ఎలాగో retirement అవుతున్నారు కాబట్టి ఒక చిన్న షష్టి పూర్తి టైప్ లాగా అత్తయ్యకి మామయ్యకి స్పందన ఇంకా అన్నయ్య రింగ్స్ తీసుకొచ్చుకున్నారు. మరీ గ్రాండ్ షష్టి పూర్తిలాగా కాకుండా జస్ట్ దండలు మార్పిచ్చేసుకొని రింగ్స్ చేంజ్ చేసుకున్నారనమాట. సో వాళ్ళకి షష్టి పూర్తి కంప్లీట్ అయినట్టు ఉంటుంది అండ్ retirement function కూడా చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసామన్నమాట. అండ్ హ్యాపీ నాకైతే. అంటే నాకు వాళ్ళకి ఎలా ఉంటుంది, ఆల్రెడీ మీ పేరెంట్స్ ఎవరన్నా రిటైర్ అయ్యి ఉంటే, లేకపోతే మీరు ఈ ఫేజ్ ఆఫ్ లైఫ్ని ఆల్రెడీ క్రాస్ చేసి వచ్చి ఉంటే మీ ఫీలింగ్ ఎలా ఉంది ఏంటి అని చెప్పండి. మా చిన్న మామయ్య రిటైర్ అవుతుంటేనే నాకు చాలా హార్ట్ వెయిటెడ్గా అన్న ఫీలింగ్ ఉంది. అంటే ఇది చెప్పలేము, సాడా హ్యాపీయా అన్న విషయాన్ని కూడా బాగా చెప్పలేము అనమాట. ఇంక రేపటి నుంచి రెస్ట్, రిటైర్ అవుతున్నాం అనేది హ్యాపీగా ఉంటే రేపటి నుంచి వర్క్ ఉండదు, ఫ్రెండ్స్ని కలవలేము, ఒక రొటీన్ లాగా ఉండదు అన్నది సాడ్గా ఉండిద్ది అనమాట. సో మీకు ఎలా అనిపిస్తుంది? ఆల్రెడీ మీ పేరెంట్స్ ఈ ఫేజ్ని క్రాస్ చేసి వచ్చి ఉంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అండ్ ఇక్కడైతే ఇంకా వాళ్ళు చేంజ్ చేసుకున్న తర్వాత కొన్ని ఫోటో సెషన్స్ అలా ప్లాన్ చేసామన్నమాట. అయితే యాక్చువల్లీ ప్లాన్ ఏంటంటే డిపోలోనే వాళ్ళ కొలీగ్స్ వాళ్ళు డిఎం వాళ్ళందరూ ఉంటారు కదా, అక్కడ వాళ్ళు అరేంజ్ చేస్తారనమాట. అంటే వాళ్ళు ఇలానే శాల్వా కప్పి లైక్ కొంచెం స్పీచ్ లాగా ఇచ్చి అండ్ వాళ్ళకి ఫైనల్ చెక్స్ కొన్ని ఉంటాయి, అవన్నీ ఇచ్చి అక్కడ ప్లాన్ చేద్దామని అనుకున్నారు. బట్ మేము ఎలాగో ఫంక్షన్ హాల్ బుక్ చేసుకొని అన్నీ చేసుకున్నాం కాబట్టి వాళ్ళు కూడా డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేస్తామని చెప్పారనమాట. సో అందుకనే డిపోలో స్పెషల్గా ఏం ప్లాన్ చేయలేదు. అండ్ ఇది వచ్చేసేసి మా రెస్టారెంట్లోనే అవుతుందన్నమాట. చాలామందికి తెలిసే ఉంటుంది, మాకు రెస్టారెంట్ బ్యాంకెట్ హాల్ ఇలా కలిపి ఉండిందనమాట. సో అక్కడనే ప్లాన్ చేసాము. సో that అన్నీ మన అంటే చిన్నగానే చేసాము, ఒక 150-200 మెంబర్స్తో చాలు అని అనుకొని మా దాంట్లో చేసేసామన్నమాట. సో that అంతా మన దగ్గరే ఉంటుంది కదా, లైక్ వంట వాళ్ళు అండ్ అన్నీ మన చేతిలోనే ఉంటాయి కాబట్టి పీస్ఫుల్గా ప్రశాంతంగా చేసుకోవచ్చు అని చెప్పేసి అందుకే మేము ఫంక్షన్ డే వెళ్ళినా కూడా పెద్దగా ప్రాబ్లం అవ్వలేదు. అండ్ ఇక్కడైతే ఫైనల్గా కేక్ కటింగ్ అవుతుందన్నమాట. It's a celebration time. పిల్లలందరం మేమందరం స్టేజ్ మీద ఉండి వాళ్ళు కేక్ కట్ చేస్తుంటే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. అదొక ఆనవాయితీ కదా, లైక్ ఏ సెలబ్రేషన్ ఉన్నా ఫస్ట్ కేక్ కటింగ్ చేయాలి, తర్వాత అది అందరికీ పెట్టి ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అంతా స్టార్ట్ అవుతూ ఉంటుంది కదా. సో ఇక్కడ అదే జరుగుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ మా అత్తయ్య మామయ్య మా లైక్ వాళ్ళు స్పందనను అన్నయ్య వేయడం అయిపోయిన తర్వాత మేమే వేసామన్నమాట. అంటే ఉంటుంది కదా జనరల్గా శాల్వా కప్పి బట్టలు పెట్టి ఇలా చిన్న చిన్న గిఫ్ట్స్ ఏమన్నా ఉంటే ఇవ్వడం అవన్నీ ఉంటాయి కాబట్టి అవి ఇక్కడ మేము చేస్తున్నాము. నేనైతే retirement function చూడటం ఇదే ఫస్ట్ టైం యాక్చువల్లీ. చిన్నప్పుడు ఎప్పుడన్నా వెళ్ళానో లేదో గుర్తులేదు కానీ నాకు ఊహొచ్చిన తర్వాత ఒక retirement function ఎలా ఉంటుంది ఏంటి అని చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. సో అన్నీ దగ్గరుండి కీన్గా అబ్జర్వ్ చేస్తున్నా అనమాట. ఎలా చేస్తారు retirement function, అసలు వచ్చిన వాళ్ళు ఏమని విష్ చేస్తారు, అండ్ అంటే వాళ్ళ కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి ఇప్పుడే దగ్గరుండి చూస్తున్నా అనమాట. సో అందుకనే అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా. అండ్ ఇక్కడైతే ఫోటో కోసం మేము మా ఫ్యామిలీ అంతా నిల్చొని ఉన్నాం అనమాట. బట్టలు తీసుకొచ్చాం కదా, అత్తయ్య మామయ్య ఏమో నన్ను రాజేష్ని పెట్టమంటున్నారు. వాళ్ళు ఆల్రెడీ శాల్వా కప్పేసి దండలు ఇచ్చి అవన్నీ చేశారు కాబట్టి. అండ్ ఈ హాఫ్ శారీ గుర్తుపెట్టారా? నేను అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్లో మా అమ్మ చీరతో కుట్టించుకున్నా అని చెప్పాను కదా, అదే అనమాట. హడావుడిగా రెడీ అయిపోయాను. అంటే వచ్చి ఒక 10 మినిట్స్ మాత్రమే టైం ఇచ్చారు నాకు. ఆ 10 మినిట్స్లో రెడీ అయిపోయి వచ్చేసాను. చాలా ఈజీగా డ్రేప్ చేసుకోవడం కుదిరిందనమాట. ఆ వీడియో లింక్ కూడా కింద ఇస్తాను, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అండ్ నాకు కూడా డ్రెస్ ఎలా ఉందో కమెంట్ చేయండి. యాక్చువల్గా అక్కడ నాకైతే సాటిస్ఫాక్షన్ చాలా వచ్చింది డ్రెస్ వేసుకున్నాక. అంటే మరీ సింపుల్గా కాదు, మరీ గ్రాండ్గా కాకుండా పర్ఫెక్ట్ ఫంక్షన్కి పర్ఫెక్ట్ అవుట్ఫిట్ అనిపించింది అనమాట. సో మీకు కూడా ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసేసి మా ఫ్యామిలీ ఫోటో దిగుతున్నాం ఇక్కడ. సో ఇలాగే ఇంకా నేను ఇక్కడ వరకే షూట్ చేశాను. నెక్స్ట్ మా వదిన పెడుతున్నారు ఇవంతా అనమాట. ఇంకా చాలా నెక్స్ట్ వేరే వేరే ఫ్రెండ్స్ అందరూ వచ్చి చేతిలో శాల్వాస్ కప్పి బట్టలు ఇచ్చి దండలు అలా అంతా ప్రాసెస్ వైజ్ జరిగింది. కానీ నేను అవన్నీ షూట్ చేయలేదు, ఎందుకంటే ఎక్కువ వాళ్ళ కొలీగ్స్ వాళ్ళందరూ ఉన్నారు అండ్ అందరు కంఫర్టబుల్గా ఉంటారో లేదో కూడా తెలియదు కదా వీడియో తీస్తే. అందుకని ఓన్లీ మా ఫ్యామిలీ వరకు షూట్ చేశాను అనమాట, కేక్ కటింగ్ అదంతా. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ మీ పేరెంట్స్ కానీ ఎవరైనా రిటైర్ అయి ఉంటే ఆ ఎక్స్పీరియన్సెస్ కూడా నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇంకా మేమైతే లంచ్ చేసేసి డిన్నర్ కూడా ఆ రోజు మా మామయ్య గారు వాళ్ళ ఇంట్లోనే అయిపోయింది. అలాగా సూపర్ డూపర్గా ఎంజాయ్ చేసాము రిటైర్మెంట్. మీకు ఎలా అనిపించింది ఏంటి అని చెప్పేసి తప్పకుండా కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకైతే ఇంకా ఇంతే. నెక్స్ట్ ప్రాసెస్ అంతా వాళ్ళ కొలీగ్స్ ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఫొటోస్ అవన్నీ దిగారనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అంతే. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే don't forget to like, share and subscribe to my channel Mounikarajesh vlogs.